INB news కి స్వాగతం. దేశవ్యాప్తంగా ఎండలు మండుతున్నాయి. రోజు రోజుకు పగటి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఏప్రిల్ మొదటి వారం నుండి ఎండ తీవ్రత క్రమంగా పెరుగుతూ ఉంది. ఉదయం 9 గంటల నుండి ఎండ తీవ్రత పెరుగుతూ మధ్యాహ్నం 12 గంటల సమయంలో తీవ్ర రూపం దాలుస్తోంది. దీంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విశాఖ జిల్లా వ్యాప్తంగా సగటున 39 డిగ్రీల నుండి 40 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండల నుండి ఉపశమనం పొందేందుకు ప్రజలు శీతల పానీయాల బాట పడుతున్నారు. ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగిపోవడంతో రహదారులు నిప్పుల కుంపటిని తలపిస్తూ ఉన్నాయి. మే నెలలో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని ఉత్తరాంధ్ర విశాఖలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలపై మా INB TV ground report. భానుడు ప్రతాపంతో ప్రజలు ఉక్కపోతలకు గురై విలవిల్లాడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. రానున్న మరో వారం రోజుల్లో ఎండ తీవ్రత పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర విశాఖలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలపై మా INB TV ground report. భానుడు ప్రతాపంతో ప్రజలు ఉక్కపోతలకు గురై విలవిల్లాడే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రానున్న మరో వారం రోజుల్లో ఎండ తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం 35 డిగ్రీల నుండి 40 డిగ్రీలు ఉన్నటువంటి ఎండ తీవ్రత మే మొదటి వారం నుండి 40 నుండి 42 డిగ్రీలు చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉత్తరాంధ్ర, విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురంలో అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.
భానుడి ప్రతాపంతో ఉక్కపోతలకు గురి అవుతూ ప్రజలు విలవిల్లాడే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాతావరణంలో మార్పుల కారణంగా ఉష్ణోగ్రతలు అధికం కంటే అత్యధికంగా వస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మనతో వాతావరణ విపత్తుల శాఖ డైరెక్టర్ సునంద గారు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి. రానున్న 5 రోజులు కూడాను కోస్తా ఆంధ్ర అంతా కూడాను ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అంటే డే అంతా కూడాను టెంపరేచర్స్ కొంచెం ఎక్కువ ఉండి సాయంత్రం వేళల్లో మాత్రమే 1 లేదా 2 చోట్ల తేలికపాటి వర్షం ఉంటుంది. మిగతా ప్రాంతం అంతా కూడాను డ్రై వెదర్ ఉంటుంది. ఈరోజు చూసుకున్నట్లయితే కోస్తా ఆంధ్ర, నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో 1 లేదా 2 చోట్ల మాత్రమే తేలికపాటి జల్లులు ఉంటాయి. డ్రై వెదర్ అంతా సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా డ్రైగా ఉంటుంది. ఇప్పటికే అధిక ఉష్ణోగ్రతలు అన్ని చోట్ల రికార్డ్ అవుతున్నాయి. తుని 39 డిగ్రీస్, కర్నూలు, అలాగే అనంతపూర్ 41 డిగ్రీస్ ఇలాగా రికార్డ్ అవుతున్నాయి. మన పాలకొండ, పార్వతీపురం ఇవన్నీ కూడాను 40 అండ్ అబౌవ్ టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్న పరిస్థితి ఉంది. సో అంటే ఈ విధంగానే మరి 4 రోజులు కూడా టెంపరేచర్స్ ఉంటాయి. హాట్ అండ్ హ్యూమిడ్ అంటే మనకి కొంచెం ఉక్కపోత వాతావరణం అనేది ఉంటుంది. వెన్ ఎవర్ మనకి తేలికపాటి వర్ష సూచన ఉన్నప్పుడు మాత్రమే కొంచెం టెంపరేచర్ తగ్గుతుంది. అది ఆఫ్టర్నూన్ నుంచి అంటే ఒక 2:30 3 తర్వాత నుంచే ఉంటుంది. కానీ మరి అప్ టు 11 to 2:30 are 3 వరకు కూడా కొంచెం టెంపరేచర్ ఉష్ణోగ్రత తీవ్రత ఎక్కువ ఉంటుంది కనుక సో బయటకు వెళ్ళేటప్పుడు తగినంత జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మరి కమింగ్ 5 డేస్ కూడా ఇది పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఈ సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అలాగే రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలో ఎక్కువ శాతం దగ్గర దగ్గరగా 40కి దగ్గరగా రీచ్ అవుతున్న పరిస్థితి ఉంది. సో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి.
వడగాల్పులు ఎన్ని మండలాల్లో వీచే అవకాశం ఉంది మేడం?
అంటే ప్రస్తుతం వడగాల్పుల యొక్క ఇదేంటి అంటే వడగాల్పు ఉండాలంటే సాధారణ మీద 5 డిగ్రీలు అబవ్ అన్న రావాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే మన దగ్గరగా వచ్చేసింది ఆల్మోస్ట్. అంటే 38, 40 దగ్గరగా వచ్చిన ప్రాంతాల్లో చాలా వరకు ఉన్నాయి. ఎక్కువ ప్రాంతంలో 40 డిగ్రీస్ టెంపరేచర్స్ అయితే రికార్డ్ అవుతున్న పరిస్థితి ఉంది కనుక సో అన్ని ప్రాంతాలు అంటే కొంచెం టెంపరేచర్స్ ఈవెన్ 38 వచ్చినా అంటే వడగాలి దగ్గరగా వస్తుంది కానీ వడగాలి అంత రాలేదు. బట్ ఏదేమైనప్పటికీ టెంపరేచర్స్ అయితే మొత్తం అన్ని ప్రాంతాల్లోనూ ఆల్మోస్ట్ అన్ని ఏరియాస్లోనూ కూడా ఎక్కువ ఉన్నాయి. సో ఈ ఎక్కువ ఉన్నప్పుడు తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. డైరెక్ట్ సన్ రేడియేషన్ మన మీద ఉంటే డెఫినెట్గా ఫస్ట్ వచ్చే సిమ్టమ్ ఏంటంటే తలనొప్పి, ఆ తర్వాత నుంచి ఫీవర్. వాళ్ళు ఎంతసేపు ఎండకి ఎక్స్పోజ్ అయ్యారు దాన్ని బట్టే వారికి టెంపరేచర్స్ పెరగడం కానీ లేకపోతే సిమ్టమ్స్ తలనొప్పి, తిమ్ములు రావడం ఇలాంటివన్నీ ఒకటొకటి పెరుగుతూ ఉంటుంది. సో ఈ ఎక్కువసేపు ఎక్స్పోజ్ అయితే ఈవెన్ సమ్టైమ్స్ బాగా డీహైడ్రేషన్ అయిపోయి ఈవెన్ స్పృహ తప్పిపోయి పడడం లాంటివి కూడా ఉంటున్నాయి. కాబట్టి ఈవెన్ చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఈవెన్ బయటకు వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
క్రిందటి ఏడాది గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే నేపథ్యంలో రానున్న అంటే ఏప్రిల్ మనం మూడో వారంలోనే ఉన్నామండి, రానున్న మే నెలలో ఎన్ని డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు వెళ్ళే అవకాశాలు ఉండొచ్చు?
అంటే ఉష్ణోగ్రతలు అంటే ఇప్పుడు సాధారణ మీద 5 డిగ్రీస్ వరకు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఎవ్రీ డే మారుతూ ఉంటుంది, day to day by day. అంటే మనకి పెంట్ అండ్ నార్మల్స్ అనేవి ఉన్నాయి. ఈ నార్మల్ టెంపరేచర్ మీద 5 డిగ్రీస్ అబవ్ వెళ్తున్నప్పుడు మాత్రం మనకి హై టెంపరేచర్స్ ఉంటాయి. సో అంటే ఏప్రిల్లో ఉన్న సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతల కన్నా మేలో ఉన్నటువంటి సాధారణ ఉష్ణోగ్రతలు ఎలాగూ ఎక్కువే ఉంటాయి. దాని మీద మళ్ళీ 5 డిగ్రీలు ఉంటాయి కాబట్టి సో అంటే డే బై డే ఇవి వేరీ అవుతున్నాయి. ఏదేమైనప్పటికీ టెంపరేచర్స్ 40ని దగ్గరగా అబవ్ 40s కూడా వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఈవెన్ ఈ వడగాలుల యొక్క నంబర్ ఇప్పుడు చూసుకున్నట్లయితే లాస్ట్ 2 వీక్స్ ఒక 2-3 డేస్ మనకి వడగాలులు ఉన్న పరిస్థితి ఉంది. So the same way మే మంత్లో కూడా మనకి వడగాలుల నంబర్ అనేది ఎక్కువ ఉంటుంది. లైక్ ఇప్పుడు 10 డేస్ ఉన్నదనుకోండి, లైక్ 10 to 15 days అలాగా. సో అంటే నంబర్ ఆఫ్ వడగాలుల రోజులు అనేవి ఎక్కువ ఉంటాయి. తర్వాత టెంపరేచర్స్ కూడా ఎలాగో ఎక్కువే ఉంటాయి. అంటే మనకి మాన్సూన్ వచ్చేంత వరకు కూడా ఈ పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది.
ఫ్లక్చుయేషన్ అంటే ఎప్పుడన్నా మన చుట్టుప్రక్కల ఉపరితల ఆవర్తనాలు కానీ ఉపరితల ద్రోణులు కానీ ఉన్నప్పుడు మాత్రం కొంచెం సినారియో మారుతుంది. అప్పుడు ఫ్లక్చుయేట్ అయితే మనకి టెంపరేచర్స్ కొంచెం తగ్గుతాయి. సాయంత్రం వేళలో ఉరుముల మెరుపులతో కూడిన జల్లులు ఎక్కడ పడినా కూడా కొంచెం మొత్తం ఏరియా అంతా కూడా క్లౌడీ వెదర్ వచ్చేసినప్పుడు మనకి టెంపరేచర్ ఫాల్ అయ్యి కొంచెం కూల్ వెదర్ ఉంటుంది. Whereas the next day again temperatures పెరుగుతూ ఉంటాయి. సో అంటే ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి, నాట్ కంటిన్యూస్గా ఎక్కువ లేకపోయినా. బట్ ఏంటంటే ఈ హై టెంపరేచర్స్ అనేవి అంటే హాట్ ఒక్కపోత వాతావరణం అనేది మరి ఈ వాతావరణం అనేది కొనసాగుతుంది.
విపత్తుల శాఖ డైరెక్టర్గా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి మీ నుంచి మీరు ఎటువంటి రక్షణ చర్యలు తీసుకోవాలని తెలుపుతున్నారండి?
కట్.